ఇప్పటం గ్రామంలో సుమారు ముప్పై కోట్ల రూపాయల నిధులతో జరిగిన పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. తొలుత గ్రామంలోని వైఎస్ఆర్ జగనన్న కాలనీలో నలభై మంది పేదలకు శాశ్వత ఇంటి హక్కు రిజర్వేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల తదితరులు పాల్గొన్నారు. ఆ తరువాత గ్రామంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహాల ఆవిష్కరణ చేశారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటం గ్రామంలో ఇప్పటి వరకు సుమారు ముప్పై కోట్ల రూపాయల నిధులను అభివృద్ధి పనులకు కేటాయించడం జరిగిందని ఎమ్మెల్యే ఆర్కే పేర్కొన్నారు. గ్రామం మొత్తం సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, రోడ్ల నిర్మాణం జరిగిందని ఎమ్మెల్యే ఆర్కే తెలిపారు.
అభివృద్ధి పనుల నిమిత్తం గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి కాండ్రు కమల గారు స్థానిక ప్రజలందరితో కూడా కలిసి పాల్గొనడం జరిగింది. ఇందులో వైఎస్ఆర్ జగనన్న కాలనీకి సంబంధించి ఉన్నటువంటి గృహాలన్నిటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇంటి నిర్మాణం పూర్తి స్థాయిలో చేసుకున్నటువంటి చేసుకొని ఇప్పటికే నివసిస్తున్నటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా ఉచితంగా రిజిస్ట్రేషను ఆ ఇంటి యజమాని వాళ్ళైనటువంటి ఆ మహిళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సుమారు ఇప్పటం గ్రామంలో ముప్పై కోట్ల రూపాయలు అభివృద్ధి నిధుల కోసం మేము కేటాయించి గ్రామం అంతా కూడా సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, బీటీ రోడ్లతోటి పూర్తిగా సంపూర్ణంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా ఇప్పటం గ్రామం యొక్క మెయిన్ రోడ్డు సుమారు అర కిలోమీటరుగా ఉన్నటువంటి ఈ మెయిన్ రోడ్డుని యాభై నుంచి అరవై అడుగుల వెడల్పుతోటి ఈ రోజున సెంట్రల్ లైటింగు, అదేవిధంగా డివైడర్ తోటి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసుకొని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు ఈ ఈ రోడ్డు యొక్క నిర్మాణానికి, డివైడర్కి, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్కి, బ్యూటిఫికేషన్ కోసం మరియు సైడ్ డ్రైన్స్కి, సీసీ డ్రైన్స్ కూడా ఖర్చు చేయడం జరిగింది. అంతేకాదు మరి బెజవాడ బెబ్బులుగా పేరు పొందినటువంటి గౌరవనీయులు దివంగత మహానేత వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని, మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని, అదేవిధంగా ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ప్రముఖ పార్లమెంటేరియన్, అదే నాకు గుర్తుండి భారతదేశంలో ఆ రోజుల్లో ఇద్దరినే సర్దార్గా పిలవ పిలిచేవాళ్ళు. ఒకళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారతదేశంలో పిలువబడితే ఆంధ్ర రాష్ట్రంలో సర్దార్ గౌతు లచ్చన్న గారికి మాత్రమే ఆ ఖ్యాతి దక్కింది. అలాంటి మహనీయుని విగ్రహాన్ని ఈ రోజున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంత అభివృద్ధి సాధించినటువంటి ఈ గ్రామంలో గ్రామస్తులందరూ కూడా సహకరించినందుకు వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.